Hello, welcome to Deviji channel. ఈ పాప వచ్చేసి ఆరాధ్య పాప. ఈ పాప మా మనవరాలండి. మా మనవరాలకి ఇప్పుడు 13 మంత్స్ నడుస్తుంది. ఇప్పుడు ఇంకా 3 డేస్ అయితే 14 మంత్ వస్తుంది. అయినా కానీ ఎంతో క్యూట్గా డ్యాన్స్ చేస్తుందండి. టీవీలో వచ్చే మూమెంట్ని చూసుకుంటూ తను డ్యాన్స్ నేర్చుకుంటుంది. మనం చెప్తే వినదండి. తన డ్యాన్స్ ఏదో తనే చేసుకుంటుంది. ఇప్పుడు వాళ్ళ మమ్మీ డాడీ మీద రిమోట్ ఇవ్వలేదని అలిగిందండి. చూడండి ఎంత క్యూట్గా అలిగిందో. అయినా సరే ఇలా ఆడుకుంటూ మళ్ళీ డ్యాన్స్ గుర్తొచ్చి తనకు తనే డ్యాన్స్ చేసుకుంటుందండి. ఎప్పుడు కూడా ఇలానే డ్యాన్స్ చేస్తూనే ఉంటుంది. ఒక్క నిమిషం కూడా ఆగదు. దానికి డ్యాన్స్ అంటే అంత ఇష్టము. ఇప్పుడు వాళ్ళ మమ్మీ డాడీ మీద రిమోట్ ఇమ్మంటే ఇవ్వలేదని అలిగి ఇలా డ్యాన్స్ చేసుకుంటుందండి. మా ఆరాధ్య పాపకి ఈ డ్యాన్స్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా పాప వీడియోస్ని లైక్ చేయండి ఫ్రెండ్స్.